హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి. అది ఏంటంటే మూడు నాలుగు రోజుల నుంచి ఒకరు కామెంట్ పెడుతున్నారండి, కరుణాదీప్ గారు. వారి కోసమే ఈ వీడియో అండి. అది ఏంటంటే కొర్రలు పురుగు పట్టకుండా ఎలా స్టోర్ చేసుకోవాలనో చెప్పమ్మా అని మూడు నాలుగు రోజుల నుంచి కామెంట్ పెడుతున్నారు. వారి కోసం అయితే ఈరోజు వీడియో చేశానన్నమాట. దీంట్లో అయితే ఉంటుంది, తప్పకుండా చూడండి కరుణాదీప్ గారు. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఈరోజైతే మంచి మంచి బ్యూటిఫుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు. ప్లీజ్ అండి, మీకు వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పసుపు తీసుకోవాలి. పసుపు ఇదైతే ఒరిజినల్ పసుపు అండి. నేనైతే పసుపు కొమ్మలు మిక్సీ ప దంచించి తర్వాత ఇది గ్రైండర్లో వేపించి పొడి చేసిన పసుపు అనమాట, ఒరిజినల్ పసుపు. ఇది వచ్చేసి ఉప్పు అన్నమాట. ఉప్పు తర్వాత ఆయిల్, ఈ మూడు కలిపి తీసుకోవాలి సేమ్ క్వాంటిటీలో. ఎందుకు అంటే చెప్తానండి. ఫస్ట్ అయితే ఒక స్పూన్ నిండా పసుపు తీసుకోవాలి. ఏ స్పూన్తో అయితే పసుపు తీసుకున్నామో అదే స్పూన్ నిండా ఉప్పు కూడా తీసుకోవాలి. ఇది కల్లుప్పు అండి, కల్లుప్పుని పొడి చేసినదన్నమాట. ఆ ఉప్పు కూడా వన్ టేబుల్ స్పూన్ తీసుకోవాలి. చూడండి, ఉప్పు పసుపు ఎందుకు అనుకుంటున్నారా, అది కూడా చెప్తాను. ఇది చాలా బాగా యూజ్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి ఇప్పుడు నేను చెప్పే టిప్ అయితే. ఇంకా ఈ రెండు సమానంగా తీసుకున్న తర్వాత ఒక గిన్నె అయితే తీసుకోండి. ఒక కప్పు కానీ ఒక గిన్నె కానీ ఏదైనా సరే తీసుకొని దాంట్లోకైతే వేసేసేయండి. ఈ రెండు వేసిన తర్వాత ఈ రెండు బాగా కలిసేటట్టు స్పూన్తో కలిపేసేయండి. ఉప్పు పసుపు బాగా కలిసాలన్నమాట. కలిసిన తర్వాత ఇప్పుడు మనము మన ఇంట్లో ఒరిజినల్ది గానగ నుంచి పట్టించిన వంట నూనె ఉంటుంది కదండి, కొబ్బరి నూనె, అది ఉంటే అది వేసుకోండి. అది లేకపోతే నేనైతే మామూలు కొబ్బరి నూనె అయితే వేస్తున్నాను అనమాట. ఇది కూడా same quantity one tablespoon. ఈ మూడు బాగా కలపండి. ఇది ఎందుకు అంటే మనకు పళ్ళు గార పట్టినా, లేదంటే పళ్ళు షైనింగ్ తగ్గినా, లేదంటే నోరు బ్యాడ్ స్మెల్ వచ్చినా ఇది కనుక మనం పట్టించినామంటే పళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. ప్రతిరోజు మనం పేస్ట్కి బదులు వీటితో తోముకున్నామంటే బ్రష్ పైన వేసుకొని, లేదంటే చేత్తోనైనా ఎలానైనా సరే తోముకున్నామంటే బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, పళ్ళకు పట్టిన గార మొత్తం పోతుందన్నమాట. దీనికోసం మనం డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకొని మనమైతే పళ్ళను రుద్దుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా బ్రష్ పైన కొద్దిగా వేసుకొని రుద్దేసుకున్నామంటే నోరు కూడా మంచి స్మెల్ వస్తుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది, గార పోతుంది. ఇది మన పళ్ళు కూడా గట్టి పడ్డానికి చేస్తుందండి, గట్టి పడతాయి దీంతో రుద్దడం వల్ల. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు అయితే ఇలానే రుద్దేవారనమాట. వాళ్ళు చెప్పిన టిప్పే మీకైతే నేను చెప్తున్నాను. ఇంకా ఇది రుద్దేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇది కలిపి పెట్టుకునేది టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఉంటుంది. మనం రోజు తయారు చేసుకోలేం కాబట్టి ఒకరోజు చేసి పెట్టుకున్నామంటే ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుంది.
నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్ చూడండి. మనమైతే మనం ముందు రోజు ఏదైనా దోశలకు కానీ పూరీలకు కానీ లేదంటే ఉప్మాలకు కానీ పచ్చడి చేసుకుంటాం కదా. పచ్చడి మిగిలిపోయినప్పుడు మనం పడేయకుండా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాము. మళ్ళీ మనం మరుసటి రోజు దాన్ని వాడుకోవాలంటే చాలా చల్లగా ఉంటుందన్నమాట ఫ్రిడ్జ్లో పెట్టినందుకు. మనం కూరలను అయితే వేడి పెడతాం కానీ పచ్చళ్ళను అయితే వేడి పెట్టాం కదా, అలా పెట్ట కూడా పెట్టినా కూడా పాడైపోతుంది. అందుకోసం అనేసి మనం పచ్చళ్ళను కూడా వేడి చేసుకోవాలి అంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా చాలా యూజ్ అవుతుంది ప్రతి ఒక్కరికి. హాట్ బాక్స్ అయితే తీసుకోండి, దాంట్లో బాగా కాంచిన నీళ్ళు అయితే పోయండి, బాగా కాంచాలి, పొగలు పోతుండాలన్నమాట. ఆ నీళ్ళల్లో మనము ఇప్పుడైతే గిన్నె పచ్చడి గిన్నె ఏదైతే ఉందో ఆ గిన్నెనైతే పెట్టేసేయండి. ఆ గిన్నెను పెట్టి ఒకవేళ మూత కావాలంటే మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి తర్వాత హాట్ బాక్స్ కూడా మూత పెట్టేసేయండి. ఒక టెన్ మినిట్స్ అలానే వదిలేసేయండి. టెన్ మినిట్స్ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఇంకా మూత తీసి ఈ పచ్చడి గిన్నెనైతే తీసుకుందాం. ఈ గిన్నె తీయడానికి కూడా చాలా వేడిగా ఉంటుందన్నమాట. ఇంకా ఈ గిన్నెనైతే తీసుకొని ఇప్పుడైతే మనం పచ్చడి చూసినామంటే మనము నిన్న చేసినప్పుడు ఎలా ఫ్రెష్గా ఉందో ఎలా ఉంటుందో అలానే వేడిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసినట్లే ఉంటుంది. కూలింగ్ అనేది తగ్గిపోయి పచ్చడి కూడా వేడెక్కి ఉంటుంది అనమాట. కూలింగ్ అంతా తగ్గిపోతుంది. మనకు తినడానికి వచ్చి తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనకైతే తలలో డాండ్రఫ్ అది ఉన్నప్పుడు మనమైతే ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇప్పుడైతే వెల్లుల్లిపాయ పైన పొర ఉంటుంది కదండి, పైన లేయరు, అది అది ఒక్కటే తీసుకోవాలన్నమాట. పల్చగా ఉంటుంది కదా, అది మాత్రమే తీసుకోండి. ఇది ఏం చేయాలంటే ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని, కొద్దిగా మందంగా ఉండే కడాయి పెట్టుకొని దాన్ని బాగా వేయించండి. సిమ్లో పెట్టేసి ఫస్ట్ స్టవ్ అంటించిన తర్వాత కడాయి పెట్టి, కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత సిమ్లో పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాలు వేయించినామంటే, ఇలా కలుపుతూ వేయించినామంటే అది నల్లగా అయిపోయేంత వరకు వేయించాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు అయితే నల్లగా అయిపోతుంది. ఎందుకంటే మందం కడాయి కదా, ఆ హీట్కే అది నల్లబడిపోతుంది అనమాట. చూడండి, ఇలా వేయించుతున్నామంటే ఒక ఐదు నిమిషాలకు పూర్తిగా నల్లబడిపోతుంది. ఇలా నల్లబడిపోయిన తర్వాత మనం దీన్ని అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారేంత వరకు వెయిట్ చేద్దాం. పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడైతే దీన్ని మనం ఏం చేయాలంటే, మనం చేత్తో కానీ లేదంటే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని దీన్ని మొత్తం పొడి పొడిగా చేయాలి. నేనైతే చేత్తోనే ఇలా స్మాష్ చేస్తున్నాను, లేదంటే కొద్దిగా ఉంది కాబట్టి, లేదంటే మిక్సీ జార్లో అయితే వేసుకున్నామంటే మెత్తగా అయిపోతుంది. తర్వాత ఇలా మనము ఇలా ఒక జల్లెడతోటైతే పూర్తిగా జల్లి పట్టేసుకోవాలన్నమాట. ఎక్కువ ఉడకలుడకలు లేకుండా ఇలా మెత్తగా పౌడర్ మాదిరి కావాలి. అలా జల్లి పట్టేసుకున్న తర్వాత ఇది ఎందుకు వాడతామంటే, ఇంకా ఇలా పూర్తిగా పట్టేసుకున్నాను చూడండి. ఇలా అన్నా కూడా మొత్తం పడిపోతుంది. మిక్సీ జార్ అయితే మిక్సీ జార్లో వేసుకోవచ్చు. నేను కొద్దిగానే మీకు చూపిద్దామనే చేసినాను కాబట్టి వేయలేదన్నమాట. ఎందుకంటే ఎక్కువ పొట్టు లేదనమాట నా దగ్గర ఆనియన్స్, ఇంతకుముందే చేసుకున్నాను, అందుకని పొట్టు అయితే ఎక్కువగా లేదు. ఇప్పుడైతే ఇదంతా ఇలా స్మాష్ చేసిన తర్వాత జల్లి పట్టి ఇలా ఒక గిన్నెలోకైతే వేసేసుకోండి. గిన్నెలోకి వేసిన తర్వాత తగినంత ఆయిల్ అయితే వేసుకోండి. దీనికైతే ఏం అవసరం లేదు ఎంత క్వాంటిటీ అనేది, దీనికి సరిపోయేటంత ఆయిల్ మన తలకు పట్టించడానికి సరిపోయేటంత ఆయిల్ వేసి తలకు పట్టించుకున్నామంటే, పట్టించుకొని ఒక గంట తర్వాత స్నానం చేసినామంటే అసలు చుండ్రు అనేది ఉండనే ఉండదు. తల దురద పెట్టడము, చుండ్రు ఉండడము అలాంటి సమస్య నుంచి అయితే రిలీఫ్ అవుతామన్నమాట. చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పప్పు చేస్తూ ఉంటాం కదా ప్రతిరోజు. మనం పప్పు చేసేటప్పుడు చింతపండు వేసినామంటే ఒక్కొక్కసారి పప్పు అనేది ఉడకదనమాట. అందుకోసం అనేసి మళ్ళీ మనం దాన్ని సపరేట్గా ఉడకబెట్టడము అలా లేకుండా, మళ్ళీ గ్యాస్ వేస్ట్ కాకుండా దీంట్లోనే ఒక గిన్నె పెట్టేసి ఆ గిన్నెలో చింతపండు వేసేసి మనం స్టవ్ పైన మూత పెట్టేసి ఇంకా మామూలుగా పప్పు పెట్టేసుకున్నామంటే ఆ పప్పు ఆ చింతపండు అనేది ఉడికిపోతుందన్నమాట. గిన్నెలోనే ఉండిపోతుంది, లోపలికి పడదు కాబట్టి ఇంకా మళ్ళీ బ్యాళ్ళు ఉడకవు అనే బాధనే ఉండదు. పప్పు కూడా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ప్రెషర్ పోయిన తర్వాత చూపిస్తున్నా. చింతపండు ఉడికిపోయింది, అట్ the same time కందిపప్పు కూడా బాగా ఉడికిందనమాట. ఇప్పుడైతే ఈ గిన్నెనైతే తీసేసుకుందాము. చూడండి, ఎప్పుడైనా ఎక్కడైనా కొన్ని కొన్ని వాట్ కొన్ని కొన్ని చోట్లలో వాటర్ వల్ల చింతపండు వేస్తే ఉడకవదనమాట బ్యాళ్ళు. అందుకోసం అనేసి ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే బ్యాళ్ళు కూడా చూపిస్తాను, మెత్తగా అయిపోయినాయి అన్నమాట. మనం గంటెతో వెనిపినా కూడా వెనిగిపోయేటట్టు మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా దీంట్లో ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో అయితే ఎనిపేసుకున్నామంటే మెత్తగా అయిపోతాయి. ఇంకా దీనికోసం కష్టపడాల్సిన అవసరమే ఉండదు బ్యాళ్ళు ఉడకలేదనేసి. తర్వాత ఇలా కొద్దిగా వెనుపుకున్న తర్వాత చింతపండు వేసేసి ఎనిపేసుకోండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ గిన్నె పెట్టుకొని చేసుకున్నామంటే. టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం మార్కెట్కి వెళ్ళినప్పుడు కరివేపాకు తెచ్చుకుంటాం కదా. కరివేపాకు తెచ్చుకున్నప్పుడు నేనైతే కరివేపాకును ఇలా కొమ్మలు కొమ్మలుగా దుస్సి పెట్టుకుంటానన్నమాట. ఇంకా మధ్యలో కొమ్మ పెద్దది ఉంటుంది కదండి, అదైతే అస్సలు పడేయను. మీరైతే పడేస్తున్నారా? అయితే ఈ టిప్ అయితే మీకోసమే, అస్సలు పడేయద్దండి. వీటి వల్ల ఎంత లాభమో మీకైతే ఈరోజు షేర్ చేస్తాను. మనం కరివేపాకును ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఈ కొమ్మలను అయితే వంట రూమ్లో పెట్టేసుకోండి. ఎందుకు అంటే చెప్తాను. మనం ప్రతిరోజు పప్పు కానీ ఏదైనా కర్రీస్ కానీ తాలింపులు అలా పెట్టుకుంటూ ఉంటాం కదా. పప్పుకు తాలింపు పెట్టేటప్పుడు మనమైతే ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఆనియన్స్, వెల్లుల్లి అవన్నీ వేస్తూ ఉంటాము. అవన్నీ వేసిన తర్వాత మనం స్పూన్ తీసుకొని స్పూన్తో కలుపుతుంటాము. మనం ఇలా స్పూన్తో కలపడం వల్ల మనకు టైం వేస్ట్ అవుతుంది. అలాగే మళ్ళీ స్పూన్కు సోపు పెట్టి రుద్దాల్సిన పని ఉంటుంది. అలా కాకుండా ఇలా కరివేపాకు పుల్లతో రుద్దుకు కలిపేసుకున్నామంటే మనకు టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది, కడగాల్సిన పని ఉండదు. ఎందుకంటే చాలా ఉన్నాయి కాబట్టి మళ్ళీ వన్ వీక్ వరకు మనం ఇవి రోజు ఒకటి యూజ్ చేసినా సరిపోతాయి. ఇలా కలుపుకోవడం వల్ల మనకు ఇలానే పెట్టేసినామంటే స్పూన్ అయితే కాలుతుందనమాట. ఇది పుల్ల కాబట్టి అస్సలు వేడే ఎక్కదు, మనకు చాలా ఈజీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కరివేపాకు పుల్లల్ని అయితే వేస్ట్గా పడేయద్దు. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఫెయిర్ అండ్ లవ్లీ వాడుతూ ఉంటాము రెగ్యులర్గా. ఇది వాడేటప్పుడు మనము ఎక్కడికైనా ఫంక్షన్లకు పోవాలంటే మనం మేకప్ మేకప్ చేసుకుంటూ ఉంటాము. మన దగ్గర మేకప్ బాక్స్ లేకపోయినా, లేదంటే మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి వేలకు వేలు పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి మనం మేకప్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా ఇంట్లోనే మనం అయితే ఇలా రెడీ కావచ్చు అనమాట. ఏం లేదండి, కొద్దిగా అయితే ఫెయిర్ అండ్ లవ్లీ తీసుకుని దాంట్లో కొద్దిగా పసుపు వేయండి. పసుపు వేసి రెండు బాగా ఇలా కలిపేసేయండి. ఇలా బాగా కలిసిపోవాలన్నమాట రెండు. ఇప్పుడు మనము దీన్ని ఫేస్కి అప్లై చేసుకున్నామంటే ఫేస్ అనేది మనము గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా అయిపోతుందన్నమాట. చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా అందంగా కనిపిస్తుంది. మనము బ్యూటీ పార్లర్కి పెట్టి వేలకు వేలు డబ్బులు ఖర్చు పెట్టకుండా, అలాగే మనం మేకప్ కిట్ కొనుక్కొని డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇలా ఇంట్లో ఉండే వాటితోటి ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టకుండా మనమైతే నీట్గా రెడీ కావచ్చు అనమాట. చూడండి, ఈ చేతికి ఈ చేతికి చాలా గ్లోగా ఉంది కదా, తప్పకుండా ట్రై చేయండి అవసరమైనప్పుడు. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చేసింది, పండుగల సీజన్ వచ్చేసింది కాబట్టి పూలు అనేది విపరీతమైన రేటు ఉంటాయి. మనం పూలు తెచ్చుకున్నప్పుడు ఒక రోజు రెండు రోజులు పెట్టుకోకపోయినా అవి మెత్తబడిపోతూ ఉంటాయి, లేదంటే మనం అలానే పెట్టేస్తే పాడైపోతూ ఉంటాయి. మనము ఎక్కువ తెచ్చుకున్నప్పుడు వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలి, టెన్ డేస్ నుంచి ఫిఫ్టీన్ డేస్ వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఇలా అయితే చేయండి. ఫస్ట్ అయితే ఒక బాక్స్ తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత దాంట్లో ఒక న్యూస్ పేపర్ వేయండి. కింద న్యూస్ పేపర్ వేసి పైన అయితే ఇంకా పూలు వేసేసేయండి. న్యూస్ పేపర్ వేయడం వల్ల ఆ పూల నుంచి వచ్చే తడి అంతా ఆ పేపర్ అనేది పీల్చేస్తుంది. అందుకోసం అనేసి పూలు అనేది పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు రేటు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఈ విధంగా మనం తక్కువ రేటు ఉన్నప్పుడు ఎక్కువ పూలు తెచ్చుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకు ఎప్పుడు కావలిస్తే అప్పుడు వాడుకోవచ్చు అనమాట. మనం ధర ఎక్కువగా ఉన్నప్పుడు కొనాల్సిన అవసరం అయితే ఉండదు. చాలా బాగా యూజ్ అవుతుందండి ప్రతి ఒక్కరికి. ఇలా స్టోర్ చేసు ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. మళ్ళీ చిన్న చిన్న పీసెస్గా తుంచండి న్యూస్ పేపర్ని. ఇలా చిన్న చిన్న పే పీసెస్గా తుంచిన తర్వాత ఈ పూల పైన ఇలా వేసేసేయండి. పైన నుంచి వచ్చే తడిని కూడా ఈ ప ఈ పేపర్లు అనేది పీలుస్తాయి. కింద ఉండే న్యూస్ పేపర్ కింద వచ్చే తడిని పీలుస్తుంది. ఇంకా మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా అస్సలు పాడవనే పాడవు అనమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నెక్స్ట్ టిప్ అండి, మోస్ట్ రిక్వెస్టెడ్ టిప్ అని చెప్పాను కదా, వీడియో అని చెప్పాను కదా, ఈ టిప్పే అండి నన్ను చాలాసార్లు అడిగిన టిప్పు. ఇదిగోండి, ఇప్పుడైతే ఇదైతే కరుణాదీప్ గారు మీకోసమే.
ఇదిగోండి, ఇప్పుడైతే మనం కొర్రలు ఎలా స్టోర్ చేసుకోవాలి పురుగు పట్టకుండా అని అడుగుతున్నారు కదా, ఇలా అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఒక ప్లేట్ పైన కానీ ఒక ఏదైనా ఒక పట్ట పైన కానీ కొర్రలు ఎక్కువగా ఉన్నప్పుడు, నేనైతే ఒక కేజీ కొర్రలకే చూపిస్తున్నాను. ఎక్కువగా ఉన్నప్పుడు మనమైతే ఒక పట్ట పైన అలా ఫస్ట్ అయితే బాగా ఎండనివ్వాలన్నమాట. కొర్రల్ని బాగా వేడెక్కాలి. ఇప్పుడైతే ఎండాకాలం కాబట్టి ఒక రెండు మూడు గంటలు బాగా ఎండకు పోయాలి. ఎండకు పోసిన తర్వాత మనమైతే ఫస్ట్ దాంట్లో పురుగు ఏమన్నా ఉంటే చెరిగేసుకోవాలి. చెరిగేసి ఎండకు పోయాలన్నమాట. ఇంకా ఏమైనా ఉంటే పురుగులన్నీ పోతాయి. ఇలా బాగా ఎండిన తర్వాత ఒక రెండు మూడు గంటలు బాగా ఎండాలన్నమాట. ఆ కొర్రలు అనేది బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత మనము ఇంకా ఇప్పుడైతే లోపలికి తెచ్చేసుకోవాలి. లోపలికి తెచ్చుకొని ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఏ దాంట్లో అయితే స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అది కూడా నీట్గా కడిగి ఆరబెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా కొర్రలు వేడెక్కిన తర్వాత మనము ఏ దాంట్లో స్టోర్ చేసుకోవాలనుకుంటున్నామో అది ఆరబెట్టుకున్న తర్వాత ఇలా ఒట్టిగా అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం కింద ఫస్ట్ కొన్ని ఎండుమిరపకాయలు అయితే వేయాలన్నమాట. నేను ఇవి కేజీ కాబట్టి ఒక రెండు మూడు వేసాను, ఎక్కువగా ఉంటే ఎక్కువగా వేసేసుకోండి. తర్వాత కొర్రలు అనేది పోయాలి. ఇలా కొర్రలు కొద్దిగా పోసిన తర్వాత మధ్య మధ్యలో లేయర్స్ మాదిరి ఎండుమిరపకాయలు వేసుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత కొన్ని లవంగాలు వేయాలి. లవంగాలు కూడా వేసేసి మళ్ళీ ఒక రెండు ఎండుమిరపకాయలు వేసి ఇంకా మళ్ళీ కొర్రలు వేయాలన్నమాట. ఇలా లేయర్ లేయర్లు కొన్ని పోసిన తర్వాత అలా వేసుకున్నామంటే మనం బియ్యం ఎక్కువగా ఉన్నప్పుడు బియ్యం బస్తాలనైనా లేదంటే డబ్బాలో వేసుకున్నా ఇలా మధ్య మధ్యలో మిరియాలు సారీ అండి లవంగాలు ఎండుమిరపకాయలు వేసుకుంటూ మనమైతే ఇలా పోసేసుకోవాలన్నమాట. పోసేసుకొని మళ్ళీ పైన మళ్ళీ లవంగాలు వేసుకొని ఎండుమిరపకాయలు వేసుకొని ఇలా కలిపేసుకొని మనం పెట్టుకున్నామంటే ఎన్ని రోజులున్నా అస్సలు పురుగు అనేది పట్టనే పట్టదు. మనం సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవాలంటే దాంట్లో ఒక కొబ్బరి చిప్ప కూడా వేసుకున్నామంటే అస్సలు పురుగు పట్టదనమాట. అప్పుడప్పుడు ఎండకు పోస్తుంటే సరిపోతుంది. టిప్ నచ్చిందా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చెప్పులు అనేది వాడుతూ ఉంటాం కదా రెగ్యులర్గా. ఆ వాటికంతా ఇప్పుడు సమ్మర్ కాబట్టి విపరీతమైన దుమ్ము పట్టేస్తూ ఉంటుంది. చూడండి, నేనైతే ఇవి వాకింగ్కి వేసుకోపోతా షూ ఎలా అయిపోయినాయో పాత దానిలో మాదిరి అయిపోయినాయి అనమాట. ఇవి మనం పక్కకు పడేసామా చెప్పులు అన్నట్టుగా అయిపోయినాయి. ఈ చెప్పులు వేసుకున్నా మళ్ళీ వీటికి ఉండే దుమ్ము అంతా మన కాళ్ళకే అంటుతుందనమాట. కాళ్ళు కూడా నల్లగా అయిపోతాయి. మనకు చూడ్డానికి కూడా ఈ చెప్పులు అనేది అస్సలు బాగోలేవు కదా. వీటిని కొత్త వాటిలో ఎలా తయారు చేసుకోవాలనో ఈరోజైతే మీకు షేర్ చేస్తాను. సెకండ్ టిప్ అండి, ఏంటంటే చెప్పులకు సంబంధించి సెకండ్ టిప్. ఫస్ట్ అయితే ఒక బకెట్ తీసుకోండి. ఆ బకెట్లో సర్ఫ్ అయితే వేయండి. సర్ఫ్ వేసిన తర్వాత కొద్దిగా డెటాల్ కూడా వేసేసి నీళ్లు పోయండి. కలపాల్సిన అవసరం లేదు, నీళ్లు పైనుంచి పోసినామంటే సర్ఫ్ అంతా నురుగు వచ్చేస్తుంది. ఇలా మనం ఏ ఏ చెప్పులు వాడుకోవాలనో ఆ చెప్పులు అయితే మొత్తం వేసేసేయండి.
మొత్తం వేసేసి ఇలా ఒక పదహైదు నుంచి ఇరవై నిమిషాలు లేదంటే ఒక హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టేసేయండి. బాగా మన టైంను బట్టి మన వీలును బట్టి నానబెట్టేసేయండి. నేనైతే హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. హాఫ్ అన్ అవర్ నానబెట్టిన తర్వాత ఇలా ఒకసారి కట్టెతో బాగా ఒత్తండి, పైన తేలుతూ ఉంటాయి కాబట్టి ఒత్తేసేయండి. తర్వాత ఇంకా ఒక గ్లౌజ్ అయితే తీసుకోండి. గ్లౌజ్ అయితే తీసుకొని చేతికైతే వేసేసుకోండి. చేతికి వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ చెప్పులను అయితే మనము ఇలా ఒక పాతది సోప్ ఉంటే, అంటే చిన్న ముక్క ఏదైనా మిగిలి ఉంటే ఆ సోప్తో ఇలా రుద్దేసేయండి. సర్ఫ్ వేసినాం కాబట్టి సోపు రుద్దినా రుద్దకున్నా అవసరం లేదు, కానీ ఎలాగో ఉంది కాబట్టి రుద్దుతున్నాను. ఇప్పుడైతే బట్టలు ఉతికే బ్రష్ ఉంటుంది కదండి, ఆ బ్రష్ అయితే తీసుకొని ఇలా బాగా రుద్దండి. బాగా నానింది కాబట్టి ఎక్కడా దుమ్ము ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తుంది. ఇలా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదండి, అలా రుద్దుతూనే వచ్చేస్తుంది. లేదంటే మనకు ఇంత పెద్ద బ్రష్ వద్దు అనుకుంటే మామూలుగా మన టూత్ బ్రష్ ఉంటుంది కదా, అది కూడా తీసుకొని రుద్దొచ్చు. కానీ అది కొద్దిగా టైం ఎక్కువగా పడుతుంది. ఈ బ్రష్ అయితే తొందరగా అయిపోతుంది. చూడండి చెప్పుకు చూడండి ఎంత మట్టి పేరుకొని పోయిందో. ఇది మళ్ళీ కాళ్ళకే అంటుతుంది కాబట్టి ఇలా టెన్ డేస్కి ఒకసారి కనుక క్లీన్ చేసుకున్నామంటే చెప్పుల్ని నీట్గా అయిపోతాయి అన్నమాట. ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. మనం మామూలుగా చెప్పులు కడుక్కున్నా కూడా ఇంత నీట్గా రావన్నమాట. లోపల అంతా పోదు, అలాగే వెనక సైడు అందు అలానే ఉంటుంది. అందుకోసం అనేసి ఫిఫ్టీన్ డేస్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఇలా నీళ్ళలో నానబెట్టేసుకొని కడిగినామంటే నీట్గా పోతుంది. నానబెట్టని చెప్పులు ఉంటాయి కదండి, అవైతే వాటర్ వేసి అప్పటికప్పుడు నానబెట్టకుండా అలానే వెంటనే ఇలా బ్రష్తో రుద్దేసి కడిగి ఆరబెట్టుకున్నామంటే సరిపోతుంది. చూడండి ఇలా మొత్తం రుద్దుతుంటే ఎంత మురికి వచ్చేస్తుందో. మనకి ఇలాంటివి మనము డెటాల్ వేయడం వల్ల ఏదైనా క్రిములున్నా కూడా చనిపోతాయన్నమాట. అందుకోసం అనేసి డెటాలు సర్ఫ్ వేసి ఇలా చెప్పులను అయితే క్లీన్ చేసుకోండి. ఇలా అన్నీ రుద్దిన తర్వాత ఇంకా చూడండి ఎలా వచ్చేస్తుందో మురికి అనేది చాలా ఎక్కువగా ఉంది. మీకు చూపిద్దాము వీడియో చేద్దామనేసి నేను ten ten days fifteen days నుంచి అస్సలు వీటిని కడగలేదన్నమాట. చాలా ఈజీగా అయితే ఇలా సింపుల్గా కడిగేసుకున్నామంటే మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు కొత్తగా ఎలా ఉంటాయో అలా ఉంటాయన్నమాట. మనం ఎంత మంచి బట్టలు వేసుకున్నా కాళ్ళకి చెప్పులు సరిగ్గా లేకపోతే బాగున్నది కాబట్టి ఇలా చెప్పులను అయితే నీట్గా ఉంచుకోండి. మన హెల్త్కి కూడా ఆరోగ్యానికి కూడా మంచిది. అలాగే ఇలాంటి బబుల్స్ ఉండే స్లిప్పర్స్ అయితే అసలు మనం చేత్తో రుద్దితే పోనే పోవన్నమాట. ఇలా బ్రష్ అయితే నీట్గా పోతాయన్నమాట. చూడండి ఈ విధంగా అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు కష్టపడినామంటే మనం నానబెట్టిన తర్వాత ఒక ఐదే ఐదు నిమిషాల్లో ఇలా బ్రష్తో రుద్దుకున్నామంటే కొత్త వాటిలు అయిపోతాయి అన్నమాట. చూడండి నీళ్ళు కూడా ఎంత నల్లగా అయిపోయాయో నానబెట్టినప్పుడు నీళ్ళు అనమాట. ఇవన్నీ చెప్పుల పైన పోసేసి పైన ఆ నురుగంతా పోతుంది కాబట్టి ఇలా పోసేసి తర్వాత ఒకసారి మంచినీళ్ళలో కడిగేసినామంటే ఇంకా నీట్గా అయిపోతాయి అన్నమాట. మనము ఒక ఐదు నిమిషాలు కష్టపడినామంటే మళ్ళీ కొత్త వాటిలా చేసుకోవచ్చు. ఇప్పుడే షాప్ నుంచి తెచ్చామా అనేటట్టుగా కడిగేసుకోవచ్చు అనమాట. చూడండి ఇలా నీళ్ళలో అద్దినామంటే ఎంత నీట్గా వచ్చాయో చూడండి, చాలా నీట్గా వచ్చినాయి కదా. మీకు రుద్దేటప్పుడు చూపించాను కదా ఎంత మట్టి ఉందో.
అలా ఉండడం వల్ల మన హెల్త్కి కూడా మంచిది కాదు కాబట్టి ఇలా నీట్గా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత ఇప్పుడైతే ఇలా గోడకైతే ఆనిచ్చేసేయాలన్నమాట. ఎందుకు అంటే వీటికి ఉండే నీళ్ళన్నీ కారిపోతాయన్నమాట ఇలా ఆనించడం వల్ల. అన్నీ ఇలా ఆనిచ్చిన తర్వాత చూడండి నీళ్ళు ఎలా వచ్చేసినాయో, ఇలా వచ్చేస్తాయి కాబట్టి ఇలా వంచేస్తే చాలా త్వరగా ఆరిపోతాయి ఇలా పెట్టి పెట్టడం వల్ల. అందుకని ఇలా నిల్చోబెట్టి గోడకైతే ఆనిచ్చేసేయండి. ఇవండి ఈరోజు టిప్స్. ఈరోజు టిప్స్ నచ్చినట్టయితే వీడియోని అయితే లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి.